వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలపై ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలు దసరా కానుకగా ఇస్తున్నారని మరి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి అమలు కోసం ఎప్పుడు తేదీ ఖరారు చేస్తారు ఏంటనే పూర్తి సమాచారం అయితే మన ఛానల్ ద్వారా అందజేస్తాము. ప్రతి ఒక్క అప్డేట్స్ ఫాలో అవ్వండి. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలపై ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇది ఒక రకంగా విన్నవించుకోవడం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే దసరా కానుకగా ప్రభుత్వం ఆ బకాయిలు ఇస్తున్నట్లుగా అయితే ఇంతవరకు ఎటువంటి హామీ కూడా ఇవ్వలేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు చెల్లించాల్సిన బకాయిలు ఖచ్చితంగా వెంటనే చెల్లించండి అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. మరి చూసినట్లయితే కూటమి ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని కూడా వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ మరి ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా చెల్లించాల్సిన బకాయిల వివరాలు అయితే కార్డు రూపంలో తెలపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. పిఆర్సీ ఏరియర్స్, అదేవిధంగా డిఏలు, మరి పిఎఫ్, ఇటువంటి సరెండర్ లీవ్లు, ఇటువంటి అన్నిటి తదితర బకాయిలు అయితే వివరాలను అయితే మరి కార్డులో పొందుపరచాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరి ఇందులో భాగంగా దసరాకైనా ఏదైనా హామీ ఇస్తారా లేదని అయితే ఎదురు చూడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.